కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి ప్రెస్ మీట్. ఏపీని కరువు రహితంగా మార్చేందుకు ఏపీ సీఎం చంద్రబాబు ప్రణాళికలు. గోదావరి వరదల సమయంలో రెండు వందల ఎనభై టీఎంసీల నీటిని కృష్ణా డెల్టాకు సీమకు తరలించేందుకు ప్రణాళిక. ఈ ప్రాజెక్టు ఏపీకి గేమ్ చేంజర్ లాంటిదన్నారు పాలకుర్తి తిక్కారెడ్డి, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు.
రాయలసీమలో పెట్టబోతున్నటువంటి ప్రాజెక్టులు అందరికీ దాదాపు ఎనభై వేల నుంచి తొంభై వేల కోట్లతో గోదావరి టు బనకచర్ల ఈ ప్రాజెక్టు ఎవరు ఊహించినటువంటిది. చంద్రబాబు గారు తన మేధోశక్తితో ఈరోజు ఈ ప్రాజెక్టుని, అంటే గోదావరి నుంచి ఎక్కడ కృష్ణ, ఎక్కడ తుంగభద్ర, ఎక్కడ రాయలసీమ, దీన్ని అనుసంధానం చేసి ఈరోజు తాగడానికి నీళ్ళైతేనేమి, వ్యవసాయానికి నీళ్ళైతేనేమి, కొత్త ప్రాజెక్టులు వచ్చేదానికి నీళ్లు అవసరమైతేనేమి, ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక అపర భగీరథుడుగా ఈ రాష్ట్రానికి, ఈ దేశంలో కూడా ఇలా చేయవచ్చు అని చెప్పి ఒక మోడల్గా నిలబడబోతున్నాడు చంద్రబాబు నాయుడు గారి. ప్రత్యేక ధన్యవాదాలు. మేము అనుకున్నాం మా కర్నూలు జిల్లాకి లేక మా రాయలసీమకి చంద్రబాబు నాయుడు వస్తే జగన్ ఏం చేయలేదు, అసలు జలాలకు సంబంధించి తాగునీళ్లు కానీ వ్యవసాయం కానీ కరెంటు కానీ ఏం చేయలేదు, చంద్రబాబు నాయుడు వస్తే ఇది ఏదో ఒకటి జరుగుతుంది మంచి అని చెప్పి ప్రజలు నమ్మి ఓట్లేస్తే ఈరోజు ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆరు నెలల కాలంలోనే ఈరోజు ఇంత పెద్ద ప్రాజెక్టుని ప్రపంచ బ్యాంకులు అయితేనేమి, లేక రా కేంద్ర ప్రభుత్వం అయితేనేమి, ప్రైవేట్ భాగస్వామ్యం అయితేనేమి ఇంత ప్రాజెక్టు తీసుకొస్తాడని చెప్పి మేము కలలో కూడా ఊహించనటువంటిది ఈ ప్రాజెక్టు. ఎందుకంటే తాగడానికి గుక్కడి నీళ్లు లేవు, కడుపు చేత పట్టుకుని బతకడానికి పోతా ఉన్నారు. రాయలసీమలో చాలా గ్రామాలు వలసలు వలసలు వలసలు. రైతన్నలు ఈరోజు అప్పుల బాధ తట్టుకోలేక ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వీటన్నిటిని చూసి ఏ ఒక్క పరిశ్రమ పెట్టాలన్నా నీటి సదుపాయం లేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈ రాయలసీమని సస్యశ్యామలం చేయాలి, రాయలసీమని రత్నాలసీమ చేయాలని ఆయన ఒక నవ్వుతో నభవిష్యత్ అన్నట్టు పదంగా చేశారు. ఆ రాజు మనం విన్నాం, కాటన్ దొర గారు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఎక్కడ పోయినా కాటన్ దొర గారి బొమ్మలు ఉంటున్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్న రైతాంగానికి, అక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి ప్రతి ఎకరాకి నీళ్ళు ఇచ్చినటువంటి మహానుభావుడు కాటన్ దొర. ఆ కాటన్ దొర గారు ఎలా చేశారో అంతకంటే రెట్టింపుగా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తన రుణం తీర్చుకోబోతున్నాడు. అలాగే ఆయన నుంచి తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం నాయకులకి మంచి జరగబోతుంది అని చెప్పి ఈరోజు మీ అందరికీ పత్రికాముఖంగా నేను తెలియజేస్తున్నాను. గేమ్ చేంజ్ ఓవర్ చేస్తా ఉన్నారు, గేమ్ చేంజర్ అవుతా ఉంది. మేము ఈరోజు ఓట్ల కోసం చేయాల్సిన పని లేదు.
మమ్మల్ని నమ్మి ఓట్లేసినటువంటి ప్రజానికానికి, రాయలసీమ ప్రాంతానికి ఈరోజు ఎంతో అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు అని ఈరోజు కొత్త సంవత్సర శుభాకాంక్షల ద్వారా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజానికానికి, ప్రజలకి మనమంతా కూడా ఎంతో ఈ విషయాన్ని తెలియజేయాలి. ఎనభై నుంచి తొంభై వేల కోట్లు, ఒక్క రూపాయి లేదు. జగన్మోహన్ రెడ్డి దరిద్రాన్నంతా మాకు వదిలిపెట్టిపోయాడు. జగన్మోహన్ రెడ్డి తను దోచుకుని దాచుకుని అంతా వెళ్ళిపోయాడు, ఏమీ లేదు, ఖజానా ఖాళీ. ఈ దీంట్లో మేము ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తన మేధాశక్తితో సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పించి, ప్రపంచ బ్యాంకును ఒప్పించి ఇంత డబ్బును తీసుకొని వచ్చి, డబ్బు తీసుకురావడం కాదు, ఎలా నుంచి ఎలా వస్తుందని చెప్పేసి ఈరోజు నీట్గా ఆయన నిన్న జరిగినటువంటి ప్రజెంటేషన్ లో అన్ని పత్రికలకు ఆయన పెట్టి, సమావేశాన్ని పెట్టి ఇలా పోతే ఇలా వస్తుందని దాదాపు మూడు వందల టీఎంసీలు ఒక మాకే ఇస్తున్నాడని అంటే ఒక దీన్ని గ్రావిటీ ద్వారా కూడా ఇచ్చేస్తా ఉన్నాం. కాబట్టి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడుకి. Thank you. ఇప్పుడు మన జిల్లా కార్యదర్శి ప్రభాకర్ గారు మాట్లాడతారు.